ఈ రోజు నుంచే ఎంతమంది దగ్గర మొబైల్స్ ఉన్నాయి? చాలామంది దగ్గర ఉంటాయి.
ఉంటాయి, చెప్పరేడా.
Okay, no problem. So mobile ఉన్నా లేకపోయినా ఇంట్లో అంటూ ఉంటుంది కదా, కనీసం తల్లిదండ్రులతో, మీ బంధుమిత్రులతో, మీ ఇంట్లో తప్పకుండా ఒకరితో ఒకటైనా ఉంటుంది కదా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏమిటమ్మా? శ్రీ శారదార్చనలో హెచ్ పెట్టొద్దు. SRISARADAARCHANA, Sharada Archana. H లేదు, మామూలుగా సౌత్లో పెడతారు శారద. శారద తెలుగులో మీరు చెప్తే శారద అంటే కూడా వచ్చింది, శారదార్చన అన్న వస్తుంది. శారదార్చన కాదు, హెచ్ లేదు, శ్రీలోనూ లేదు, శారదలోనూ లేదు. శ్రీ శారదార్చన యూట్యూబ్ ఛానల్ అనండి. ఈరోజే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు రోజుకి ఎంత అడుగుతున్నామో, morning half an hour, evening half an hour చూస్తారా, అటెస్ట్ 1 అవర్ చూస్తారా, మీ ఇష్టం, మీ అనుకూలం. అమ్మా నాన్నలకు కూడా చెప్పొచ్చు కదా, ఇది మంచి పనా చెడ్డ పనా?
స్వామి ఒకసారి రాయండి స్వామి మా పిల్లలకి.
ఛానల్ పేరు అలా తెలుగులో ఇలా ఉంటుంది, మీరు స్మాల్ లెటర్స్ కొట్టినా వస్తుంది, ఏం పర్వాలేదు. ఓకేనమ్మా. శ్రీ శారదార్చన, శారదా వేరు అర్చన వేరు, కలిపి రాయొచ్చు, బట్ ఈ ఏలు రెండు ఉన్నాయి. శారదా అర్చన అర్థమవుతుంది కదా. శారదామాతకు ఇదొక అర్చన, పూజ చేస్తున్నాం, దీని ద్వారా అమ్మ పూజ అవుతుంది. శ్రీ శారదార్చన యూట్యూబ్ ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అమ్మా నాన్నలతో చేయించండి. మీ ఫోన్ అయినా ఇతరుల ఫోన్ అయినా సరే, ఎంత ఎక్కువ చూస్తే అంత మంచిది కదా. సో దీని ద్వారా మీరు వివేకానంద స్వామికి నిజంగా నివాళి అర్పించిన వాళ్ళు అవుతారు. చేస్తారా నాన్న? అందులో మీకు నచ్చింది ఏదైనా చూసుకోవచ్చు. భగవద్గీత పారాయణము, శ్లోకాలు, వేద మంత్రాలు చెప్పాను కదా. 31 ప్లేలిస్టులు ఉన్నాయి, 3000 వీడియోస్ ఉన్నాయి. యువతకు ముఖ్యంగా చెప్పాను కదా, Vivekananda teachings and bhajans, songs, motivational speeches, plus సేవ. యూత్ ఏమిటి, సేవ కోరుతుంది కదా. మీరు ఆధ్యాత్మిక విషయాలు ఇంకా మెల్లమెల్లగా తెలుసుకోవచ్చు, బట్ ఫస్ట్ మనకు కనపడేది ఏమి, కష్టాల్లో ఉండేవాళ్ళని ఆదుకోవాలి, అది ఫస్ట్ టీచింగ్.
కాబట్టి సేవ అనే ఒక ఛానల్, ఇది ప్లేలిస్ట్ ఉంది, సేవ సెల్ఫ్లెస్ సర్వీస్. దాంట్లో స్కాలర్షిప్స్ ఇస్తున్నాం కదా, స్కాలర్షిప్ ఇచ్చిన వీడియోలు, వస్త్రదానము, రక్తదానము చేసిన కార్యక్రమాల వీడియోలు ఉన్నాయి, పిల్లల బాల వికాస్ ఉన్నాయి, చిన్న పిల్లవాడు వివేకానంద వేషం వేసిన కార్యక్రమం వీడియో ఉంది. ఇంపార్టెంట్ ట్రస్ట్ ద్వారా ఒక రిక్షా కార్మికుని అబ్బాయి డాక్టర్ అయినాడు, ఎంబీబీఎస్ చదువుకొని. ఇక్కడే మన గంగాధర్ చూస్తుంటారు, గంగాధర్ రిక్షా పుల్లర్, వారి కొడుకు ఓబులపల్లి మారుతి, ఓ మారుతి అనే అబ్బాయి రిక్షా కార్మికుని కొడుకు శారదాదేవి ట్రస్ట్ ద్వారా ఫుల్ పొందాడు. 4 years every year 30-40 thousand వరకు తీసుకొని, ఎందుకంటే చాలా పూర్ కదా, చాలా పూర్ అండ్ వెరీ ఎంబీబీఎస్ ఖర్చులు ఎక్కువ ఉంటాయి కదమ్మా. కాబట్టి వాడు ఆ అబ్బాయి ఓ మారుతి ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ సంపాదించి డాక్టర్గా సేవలు అందిస్తున్నాడు. మన ట్రస్ట్ కూడా డొనేషన్ ఇచ్చినాడు 2-3 సార్లు, 5,000 10,000 అలాగా. చప్పట్లు కొట్టకూడదు ఆ అబ్బాయికి. ఇది శారదామాత శ్రీరామకృష్ణ వివేకానంద ఆశీస్సులతో జరిగింది, మాదని కాదు. అర్థమైందా నాన్న? కాబట్టి ఆ వీడియో కూడా ఉంది, అది ఇన్స్పిరేషన్ కోసం చూడొచ్చు కదా. టైటిల్ చెప్తున్నాను, రిక్షా కార్మికుని పుత్రుడు శారదామాత కృపతో డాక్టర్ ఎలా అయ్యాడు అనే టైటిల్తో వీడియో 25 మినిట్స్ ఉంది. ఆ అబ్బాయి ఎలా కష్టపడ్డాడు, ఇవన్నీ ఇట్లా మోటివేషన్ కోసం ఎంతో ఉంది. ఇవన్నీ మీరు చూస్తూ మినిమం 1 అవర్ కంటిన్యూగా చూడకపోయినా వింటుండొచ్చు కదా, భజన్స్ వినొచ్చు, కొటేషన్స్ వినొచ్చు, వినుకుంటూ మీ పనులు చేసుకోవచ్చు. అమ్మా నాన్నలు ఉన్నారు, ఇంట్లో ఏదో టీవీ సీరియళ్ళు ఏమేమో కాకుండా భజన్స్ వినొచ్చు కదా, భక్తి కార్యక్రమాలు చూడొచ్చు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ సేవలో వివేకానంద స్వామి కోసం, నిరుపేద విద్యార్థుల కోసం నేను కూడా శారదాదేవి అర్చన, శ్రీ శారదార్చనలో అమ్మవారి సేవలో పాల్గొంటాను అని నిజాయితీగా ఎవరెవరు పాల్గొంటారో చేతులెత్తండి. ట్రూత్ఫుల్, మర్చిపోయే వాళ్ళు వద్దు. ట్రూత్ఫుల్. స్వామీజీ అన్నారు సత్యము అనండి, సత్యము, పవిత్రత, నిస్వార్థత, ట్రూత్, ప్యూరిటీ, అన్సెల్ఫిష్నెస్. ఈ మూడు లక్షణాలు మీలో ఉంటే ప్రపంచంలో ఏ శక్తి కూడా మీకు ఏ హాని చేయలేదు స్వామీజీ అన్నారు, స్వామి వివేకానంద. కాబట్టి ట్రూత్ఫుల్, బీ ట్రూత్ఫుల్. మాట ఇచ్చారు, మాటపై నిలబడండి. మేము కోరేది 15 రోజులే కదా, 15 డేస్లో ఛానల్ మానిటైజ్ అయితే, అమౌంట్ వస్తే ఫస్ట్ మీ కాలేజీకి వచ్చి వివేకానంద స్వామి, శారదాదేవి, రామకృష్ణ ప్రసాదంగా మీకు స్వీట్స్ పంచిపెట్టిపోతాం.
ఎప్పుడు
15 డేస్ తర్వాత. 4 hours
4000 hours reach అయ్యి ఛానల్ మానిటైజ్ అయ్యి ఫస్ట్ పేమెంట్ వస్తుంది కదా యూట్యూబ్ ద్వారా.
చెయ్యి.
మీకు తెలిసే ఉంటుంది బాబు, మిరాకిల్స్ చేస్తున్నారు. వంటలు చేసేవాళ్ళు, వాళ్ళు చేసేవాళ్ళు ఇంట్లో కూర్చొని లక్షలు సంపాదిస్తున్నారు ఛానల్స్ పెట్టుకొని. ఎందుకంటే ఫ్రీగా ఛానల్ పెట్టుకోవచ్చు. సో మనం దానికోసం అడగడం లేదు కదా, నిరుపేదల కోసం. సో ఆ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చినప్పుడు తప్పకుండా మిమ్మల్ని వచ్చి కలుస్తాను, మీకు thanks చెప్పి శారదా రామకృష్ణ వివేకానందుల ప్రసాదం కూడా అందించి వెళ్తాం. చేస్తామా? చేద్దామా?
చేద్దాం.
మంచి పనా చెడ్డ పనా?
మంచి పని, మంచి పని.
స్వార్థమైందా? ఎవరికి స్వార్థం ఉందా? లేదు కదా. సో దీనికోసం మీ సహకారాన్ని కోరుతూ వచ్చాను. అలాగే సార్ కూడా తలుచుకున్నారు, వివేకానంద అదే అంటే దైవ ప్రేరణ ద్వారా రావడం జరిగింది. కాబట్టి చాలా రోజులు అయింది కదా మనం కలిసి, జనవరి నెలలో వచ్చి ఉంటాను. ఆల్మోస్ట్ జనవరి వచ్చింది కదా. ఇయర్లీ వన్స్ వివేకానంద స్వామి లెక్కలు ఎప్పుడు తప్పు పోవు. కాబట్టి మీ సహకారాన్ని కోరుతూ సార్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Sir, you got it no? So ఈ శ్రీ శారదార్చన యూట్యూబ్ ఛానల్ను మీరు ఏమంటారు, కోఆపరేట్ చేయండి, చూడండి, 10 మందికి షేర్ చేయండి. మీరు చూసిన మంచి విషయం ఉంది కదా, మీకు నచ్చింది, ఇంకొకరికి షేర్ చేయండి. మేము కూడా అనుకోలేదు, రియల్గా చెప్తున్నాను, మీరంతా సోదరులుగా మేము అనుకోలేదు ఇంత దూరం వస్తుందని. ఏదో ఒక భావ ప్రచారంలో ఇదొక పని, ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం కదా, ఇప్పుడు స్పీచెస్ ఇస్తుంటాము, దీంట్లో ఇదొక స్ప్రెడ్ అవుతుంది కదా మెసేజ్. యూట్యూబ్ ఛానల్ చాలా పవర్ఫుల్, ఇప్పుడు ప్రపంచమంతా ఉంది. కాబట్టి దీని ద్వారా మెసేజ్ స్ప్రెడ్ అవుతుంది, రామకృష్ణ వివేకానంద మెసేజ్ అని స్టార్ట్ చేశాము. అనుకోలేదు ఇంతవరకు వస్తుందని. 2,500 గంటలు అయ్యింది, 3,000 చిల్లర సబ్స్క్రైబర్స్ అయ్యారు. దాంట్లో మీరు కలిస్తే ఇంకా పెరుగుతారు. సో 2,500 వరకు వచ్చింది, 4,000 కాదా? శారదాదేవి అమ్మవారి కృప వల్ల. దానికి మీ సహకారాన్ని కోరుతున్నాము. ప్లీజ్ కోఆపరేట్ చేస్తారు కదా నాన్న, మీరు చెయ్యండి. అమ్మా నాన్నలకు చెప్పి వాళ్ళతోనూ చేయించండి, ఫ్రెండ్స్కి చెప్పండి అని మరీ మరీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయ సార్కు, గౌరవనీయ హెడ్ మాస్టర్ ప్రిన్సిపాల్ గారికి, సార్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, దీంట్లో ఏమైనా సందేహాలు ఉన్నాయమ్మా? క్లియర్ కదా? సారాంశమైన మాట, శ్రీ శారదార్చన యూట్యూబ్ ఛానల్ చూడండి, తద్వారా నిరుపేద పిల్లలకు సేవ చేయండి. అంటే మిగతా డీటెయిల్స్ అన్ని సెకండరీ. ఫస్ట్ థింగ్ సేవ, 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 త్యాగము, సేవ. లాస్ట్ ఒక మాట చెప్పి ముగిద్దామా? త్యాగము, సేవ, ఈ రెండు మన జాతీయ ఆదర్శాలు. రినౌన్సియేషన్ అండ్ సర్వీస్, ఈ రెండు మన జాతీయ ఆదర్శాలు. ఈ ఆదర్శాలతో మన దేశాన్ని సుసంపన్నం చెయ్యండి. తక్కినదంతా అదే చక్కబడుతుంది. స్వామి వివేకానంద. ఇట్లాంటి మాటలు కదా, ఎంత అర్థం ఉందో, ఒక్కొక్కటి లోతు, డెప్త్ ఆఫ్ the words. త్యాగము, సేవ. ఇప్పుడు మీరు సేవ చేయాలంటే 1 అవర్ త్యాగం చేయాలి. త్యాగం అంటే అదే వేస్ట్ కాదు, మీ మంచికే. 1 అవర్ కేటాయించాలి కదా. ఆ త్యాగం ద్వారా ఏమవుతుంది? సేవ అవుతుంది. ఎంత అర్థం ఉంది మాటల్లో. అందుకేనండి వివేకానందని పూజిస్తున్నాం, అవునా కదా? సో ఈ త్యాగము సేవ ఇంటి నుంచే చేయవచ్చు. అరణ్యాలకు పోక్కర్లేదు, కొండ గుహల్లో తపస్సు చేయక్కర్లేదు. ఇంట్లో కూర్చొనే మీరు 1 గంట నిరుపేదల కోసం త్యాగం చేయండి. తద్వారా సేవ చేసిన వాళ్ళు అవుతారా లేదా? సో ఈ త్యాగము సేవలో మీ అందరికీ మంచి జరగాలి. బాగా గుర్తుపెట్టుకోండి, చిన్న అనుభవంతో చెప్తున్నాను. మనం నిస్వార్థంగా చేసిన చిన్న పని, చిన్న ఆలోచన కూడా మనకు దిగ్విజయాలు ఇస్తుంది. తెలియకుండానే మనకు ఎంతో మంచి జరుగుతుంది. కాబట్టి ఇది వేస్ట్ అనుకోవద్దు. దీనివల్ల శారదా రామకృష్ణ వివేకానంద ఆశీస్సులు మీకుండి ఇంకా బాగా చదువుకుంటారు, ఇంకా మంచి ప్రోగ్రెస్లో ఉంటారు. మన కళాశాలకు, మనకు పాఠాలు నేర్పిన పెద్దలకు మంచి పేరు తెచ్చి పెడతారు, మీ తల్లిదండ్రులకు కూడా అని మనస్ఫూర్తిగా అటువంటి ఆశీస్సులు ఇమ్మని శారదా రామకృష్ణ వివేకానంద ప్రార్థిస్తూ बहुत बहुत ధన్యవాద్, చాలా ధన్యవాదాలు. బోలో స్వామి వివేకానంద మహారాజ్ కి జై, శ్రీ రామకృష్ణ దేవ్ కి జై, స్వామి వివేకానంద మహారాజ్ కి జై.